ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారికి 1, 2, 3 తేదీలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. ఈ 3 రోజులు మీ జీవితంలో ఎంతో ప్రత్యేకంగా నిలిచిపోతాయి. కొన్ని సందర్భాల్లో మనం ఎంత ప్రయత్నించినా పనులు ముందుకు సాగవు. అలాంటప్పుడు అకస్మాత్తుగా ఒక వెలుగు మన దారిని పట్టిస్తుంది. ఆ వెలుగే ఈ 3 రోజులు అని చెప్పాలి. 1, 2, 3 తేదీలు మీ జీవితంలో చక్కని మార్పులు తీసుకువస్తాయి. ఇవి సాధారణ రోజులు కావు. 3 ప్రత్యేకమైన శుభవార్తలను తీసుకువచ్చే పవిత్రమైన రోజులు. ఈ వీడియో మీ దారిలో వచ్చే 3 ఆశీస్సులను ముందుగానే తెలియజేస్తుంది. వినేవారు తప్పక శుభం పొందాలి. ప్రపంచంలో ప్రతిరోజు ఒకేలా రాదు. కొన్ని రోజులు నిశ్శబ్దంగా గడుస్తాయి, కొన్ని రోజులు మనల్ని పరీక్షిస్తాయి. కానీ కొన్ని రోజులు మన కర్మను, మన అదృష్టాన్ని, మన జీవన దిశను మార్చే శక్తిని ఇస్తాయి. అలా మార్చే రోజులు ఇప్పుడు మీ ముందుకు వస్తున్నాయి. అవే 1, 2, 3 తేదీలు. ఈ 3 రోజులు ఒకటి తర్వాత ఒకటి వచ్చి మీ జీవితంలో 3 వరాలు అందించబోతున్నాయి. 1వ తేదీ. 1 సంఖ్యనే స్వతంత్రం. మొదటి అడుగు కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ఇది సూర్యుని ప్రభావం. సూర్యుడు ఇచ్చే శక్తి మీ జీవితంలో 3 ముఖ్యమైన మార్పులను మొదలుపెడుతుంది. ఈరోజు మీరు 2 విషయాలు గమనిస్తారు. ఎప్పటి నుంచో ముందుకు సాగని పని అకస్మాత్తుగా క్లారిటీకి రావడం, మీలో ఉన్న సంకోచం తగ్గి ధైర్యం పెరగడం. ఇది ఉద్యోగం, వ్యాపారం, చదువు, కుటుంబం ఏ రంగంలోనైనా కావచ్చు. మీరు తీసుకోవలసిన సరైన దిశను ఈరోజు సూచిస్తుంది. ఈరోజు మీరు వింటే ఇదే మీ దారి అని లోపల ఒక భావన వస్తుంది. ఆ భావనను నిర్లక్ష్యం చేయకండి. అది దైవ సంకేతం. 2 సంఖ్య చంద్రుడు శక్తి, మనసు, భావోద్వేగం, సంబంధాలు, శాంతిని తెలియజేస్తుంది. ఈరోజు మీకు వచ్చే శుభవార్త, మీరు ఊహించని వ్యక్తి మీకోసం ఒక మంచి మాట మాట్లాడుతారు, మీకు మద్దతుని ఇస్తారు, మీ విలువను గుర్తిస్తారు. కొన్ని సందర్భాల్లో మన జీవితం పూర్తిగా మారిపోవడానికి ఒక్కరే చాలు. అటువంటి వ్యక్తి ఈరోజు మీ దారిలోకి వస్తారు. 3వ తేదీ. 3 సంఖ్య గురుగ్రహం శక్తిని సూచిస్తుంది. అదృష్టము, శాంతి, జ్ఞానము, ప్రగతి, విస్తరణ. ఈరోజు మీకు లభించే శుభవార్త, గత కొన్నాళ్లుగా రాకుండా ఉన్న సమాచారం, డాక్యుమెంట్, ఫోన్ కాల్, నిర్ణయం ఏది ఆగిపోయి ఉందో అది పునరుద్ధరించబడుతుంది. ఈరోజు మీరు అనుకుంటారు, ఇదే సరైన సమయం, ఇదే నేను ఎదురు చూసింది అని.
జీవితంలో అవసరమైన మార్పును ఈరోజు మీ వైపుకు నెట్టివేస్తుంది. దాన్ని భయపడకుండా స్వీకరించాలి. 1వ తేదీ కొత్త దారిని సూచిస్తుంది. 2వ తేదీ సహాయాన్ని సూచిస్తుంది. 3వ తేదీ ఫలితం దక్కుతుంది. ఈ మూడు కలిస్తే మీ అదృష్ట ప్రవాహం మొదలవుతుంది. ఆధ్యాత్మిక సూచనల విషయానికి వస్తే ఉదయం మొదట ఒక నిమిషం నిశ్శబ్దంగా శ్వాస తీసుకోండి. ఈ 3 రోజుల్లో ఎవరిపైనా కోపం పెట్టుకోకండి. ఎప్పుడూ నా దారి సులభంగా మారుతుంది అని మనసులో అనుకోండి. ఇవి చిన్నగా అనిపించినా జీవిత ప్రవాహాన్ని మార్చే శక్తి కలిగి ఉంటాయి. 1, 2, 3 తేదీలు మీకు కొత్త ఆరంభాన్ని, ఒక మంచి మనిషి మద్దతుని, అడ్డంకులు తొలగింపుని ఇస్తాయి. మీ జీవితంలో కొన్ని రోజులు మరువలేనివి అవుతాయి. కొన్ని అవకాశాలు ఒక్కసారే వస్తాయి. ఇలాంటి 3 రోజులు ఇప్పుడు మీకు వస్తున్నాయి. 1, 2, 3 తేదీలు. వీటిలో ప్రతిరోజు, ప్రతి క్షణం మీకు ఒక చిన్న శుభవార్త, ఒక దివ్య సంకేతం తెలుస్తుంది. ఈ 3 రోజులు సాధారణము కాదు. వీటి ద్వారా మీరు జీవితాన్ని కొత్త దిశలోకి నడిపే శక్తిని పొందబోతున్నారు. 1వ తేదీ సూర్యుని శక్తితో అనుసంధానమై ఉంటుంది. కొత్త ఆరంభం అని చెప్పాలి. ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. ధైర్యం పెరుగుతుంది. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. లోతైన ఆత్మవిశ్వాసం మళ్ళీ మీరు పొందుతారు. ఈరోజు మీ లోపల ఒక శక్తి మెలకువ చేస్తుంది. 2వ తేదీ చంద్రుని శక్తిని తెలియజేస్తుంది. మంచి మాట వినడం, కొత్త స్నేహము లేదా మద్దతు పొందడం, మానసిక శాంతి, హృదయానికి సాంత్వన ఉంటుంది. 3వ తేదీ గురుగ్రహం శక్తిని ఇస్తుంది. నిలిచిపోయిన పని ముందుకు కదులుతుంది. అదృష్టము అనుకూలంగా మారుతుంది. డబ్బు, ఫైనాన్షియల్ విషయాలు సాఫీగా పరిష్కారమవుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు స్పష్టతతో పూర్తి అవ్వడం మొదలవుతుంది. జీవిత మార్గములో ఒక కొత్త దశ మొదలవుతుంది. 1, 2, 3 తేదీలు 3 రోజులు 3 శుభవార్తలు మీకు సులభం, స్పష్టత, ధైర్యం, అదృష్టం తీసుకువస్తాయి. వృశ్చిక రాశి వారి జీవితం ఇప్పుడు ఒక శక్తి మార్పు దశలోకి వెళ్ళబోతుంది. నక్షత్రాల కదలికలు, శక్తుల సమన్వయం, అంతర్మనసులో జరుగుతున్న మార్పులు ఇన్ని కలిసి వృశ్చిక రాశి వారికి వచ్చే 3 రోజులను మరింత శక్తివంతంగా మారుస్తున్నాయి. ఈ 3 రోజులు 1, 2, 3 తేదీలు అంటే 3 రోజుల శక్తి, 3 మార్పులు, 3 శుభవార్తలు మరియు 3 జాగ్రత్తలు. వృశ్చిక రాశి వారు చాలా కాలంగా డబ్బు విషయంలో ఒక అడ్డుకట్ట ఎదుర్కొంటున్నారు. మీరు చేసిన శ్రమకు ఫలితము ఆలస్యమయ్యింది. మీరు చేసిన పనికి గుర్తింపు ఆలస్యమయ్యింది. మీరు పెట్టిన విశ్వాసానికి స్పందన ఆలస్యమయ్యింది. కానీ 1, 2, 3 తేదీలలో మీరు విన్నప్పుడు మీ మనసు ఊపిరి పీల్చుకుంటుంది. ఒక లాభం వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా మీ పేరున ఒక కొత్త మార్పు జరుగుతుంది. అకస్మాత్తుగా నిలిచిపోయిన ఒక డబ్బు చేరుతుంది. లేకపోతే ఎవరైనా మీకు చేయాల్సిన చెల్లింపు ఆలస్యమై ఉండవచ్చు.
అది మీ చేతిలో పడుతుంది. ఈ శుభవార్త ఎలా వస్తుంది? ఒక ఫోన్ కాల్ రూపంలోనూ, ఒక మెసేజ్ రూపంలోనూ, ఒక అవకాశ రూపంలోనూ, లేదా ఒక కొత్త నిర్ణయం రూపంలో. ఇది దేవుని సంకేతం. ఇది మీ శక్తి మార్పు అని చెప్పాలి. శుభవార్తలతో పాటు శక్తుల పరీక్షలు కూడా వస్తాయి. ఈ 3 రోజుల్లో మీ చుట్టూ ఒక వ్యక్తి మీ మాటల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు, మీ మాటని వక్రీకరించవచ్చు, మీ శాంతిని పరీక్షించవచ్చు. ఇక్కడ ముఖ్యంగా జాగ్రత్త పడవలసినది అతని పేరులో S అక్షరం ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తిని తప్పుగా అనుకోవలసిన అవసరం లేదు. కానీ ఆ వ్యక్తి చెప్పే ఒక మాట, ఒక నిర్ణయం మీ మనసులో భయాందోళనలు కలిగించవచ్చు. కాబట్టి ఆ వ్యక్తితో ఈ 3 రోజులు వాదనలు వద్దు, ఆవేశము వద్దు, మాటలో పొరపాట్లు వద్దు. ఇది శత్రుత్వం కాదు, ఇది మీ కర్మ పరీక్ష మాత్రమే. వృశ్చిక రాశి వారు పదే పదే మనసులో దాచుకునే కష్టం. కుటుంబం కోసం మీరు మిమ్మల్ని మీరు త్యాగము చేస్తారు. ఈ 3 రోజుల్లో కుటుంబానికి సంబంధించిన ఒక పెద్ద ఉపశమనం మీకు లభిస్తుంది. కుటుంబంలో ఉన్న ఉద్రిక్తతలు తగ్గిపోవచ్చు. ఒక పెద్ద సమస్యకు పరిష్కారం రావచ్చు. ఎవరో దూరమైన వ్యక్తి తిరిగి దగ్గరవ్వచ్చు. ఒక మంచి వార్త ఇంటికి రావచ్చు. ముఖ్యముగా కుటుంబంలో మీ నిర్ణయమే ఫలితాన్ని తెస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ 3 రోజుల్లో మీరు అనుభవించే ప్రశాంతత, మీ మనసులో ఉన్న భారము తరుగుతుంది. మీరు కోరుకున్న శాంతి దగ్గరకు వస్తుంది. వృశ్చిక రాశి వారు ఆధ్యాత్మికంగా బలమైన వారు. ఈ 3 రోజుల్లో మీరు ప్రారంభించే ఏదైనా పని మీ భవిష్యత్తుకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశివారు కొత్త ఆరంభాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారు. కానీ ఈ 3 రోజులు మీకోసం ప్రత్యేకం. మీరు ఎప్పటి నుంచో మొదలు పెట్టాలని భావించిన ఒక పని అది ఇప్పుడు ప్రారంభించడానికి చాలా మంచి సమయం. ఇది విధి మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తున్న సంకేతం. ఈ 3 రోజుల్లో ఒక పాత జ్ఞాపకము లేదా ఒక పాత వ్యక్తి లేదా ఒక పాత తప్పు మళ్ళీ మీ ముందుకు వస్తుంది. దాన్ని తలుచుకొని మనసు దుఃఖములో పడకండి. ఇది మీ కర్మను పూర్తి చేసే చివరి దశ. గుర్తుంచుకోండి, గతం మళ్ళీ వస్తే అది మిమ్మల్ని పరీక్షించడానికి కాదు, మిమ్మల్ని బలపరచడానికి. వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజులు 3 శుభవార్తలు, 3 జాగ్రత్తలు. ఇవి కేవలం ఫలితాలు కాదు, ఇవి మీ జీవితం కొత్త మార్గములోకి అడుగు పెట్టబోతున్న సూచనలు. మీరు భయపడవలసిన అవసరము లేదు. మీరు ఒంటరిగా లేరు. మీ రాశికి విశ్వం చేసిన రక్షణ ఈ 3 రోజుల్లో మీకు మరింత స్పష్టంగా కనబడుతుంది. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ ద్వారా ఎంతోమంది వృశ్చిక రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.